Hi, hello, welcome to Venuvu TV. ఇవేంటో తెలుసా? చక్రాలు, కాకరకాయ అంత చేదు ఉంటుందన్నమాట. నేను పుల్లటి పులుపులాగా ఎక్స్ప్రెషన్ ఇచ్చాను కదా, అదే చెప్తున్నాను అనమాట. ఇది ఎండాకాలం అంటే మామిడికాయల సీజన్. మామిడి పచ్చడి విపరీతంగా రకరకాలు పెడతారు. మామిడికాయ, ఆవకాయ అని, పండు మామిడికాయలతో కూడా పచ్చడి పెట్టే వాళ్ళు ఉన్నారు, కాయలు కాయలుగా పచ్చడి పెట్టే వాళ్ళు ఉన్నారు, తర్వాత ముక్కలు కోసి ఎండబెట్టి పచ్చడి పెట్టే వాళ్ళు ఉన్నారు, లేక బెల్లం వేసి తీపి ఆవకాయ పచ్చడి కూడా. అయితే నేను ఈ పచ్చి కాకరకాయని కొన్ని ఇక్కడ నూనెలో వేయిస్తున్నాను అనమాట. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీకు పొడుగ్గా కావాలంటే పొడుగ్గా, రౌండ్గా కావాలంటే రౌండ్గా. అయితే నేను గత సంవత్సరంది మామిడికాయ పచ్చడి పెట్టిన ఇట్లా ఓన్లీ ముక్కలు అయిపోయి గ్రేవీ మాత్రమే ఉంది. ఈ గ్రేవీని ఒట్టిగా తిన్నారు. ఇందులో గ్రేవీలో ఏముంటాయంటే వెల్లుల్లిపాయ ఉంటుంది, ఆవాలు పొడి ఉంటుంది, తర్వాత అలాగే <clears throat> ఇంకా మెంతు పొడి, ఇవన్నీ వేస్తాం. కారం, ఉప్పు సమపాలలో ఉంటుంది. దీన్ని నేను ఈ పచ్చి కాకరకాయ ముక్కల్ని కొన్ని తీసుకుంటున్నా. అంటే నూనెలో వేయించి తీసుకోవచ్చు, లేదంటే మనం ఇలా పచ్చి ముక్కల్ని కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఈ పచ్చి ముక్కల్ని ఇలా తీసుకుంటున్నాను కొన్ని. ఇలా ఇన్ని ముక్కలు సరిపోతాయి అనుకుంటా. ఈ పచ్చి ముక్కల్ని తీసుకున్నాను. ఈ పచ్చి ముక్కలకి ఈ మామిడికాయ గ్రేవీ, ఎందుకంటే చింతపండు లేదు, పులుపు లేదు, ఎలా మీరు చేస్తారు, ఎలా నిల్వ ఉంటుందనేగా మీ డౌట్ 100% ఉంటుందండి. ఈ మధ్య పులుపు వాడకుండా డ్రై మ్యాంగో పొడి వాడుతున్నారు, గుర్తుందా? చాలామంది చింతపండు తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుందని, నిమ్మకాయ తింటే పైత్యం చేస్తే ఇంకా పులుపు ఎక్కువ అవుతుందని ఇలా అనుకుంటున్నారు. ఇది గత సంవత్సరం ఉన్న మామిడికాయ పచ్చడి గ్రేవీ. ఈ గ్రేవీని నేను ఇలా పచ్చి ముక్కలకి అప్లై చేస్తున్నాను. ఇవి రోజుకొకటి. ఇందులో బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు. నేను బెల్లం కాదు కదా, ఏది యూజ్ చేయను అనమాట. ఈ పచ్చివి ముక్కల్లో ఉంటే పాడైపోతుంది అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, ఒక లెమన్, ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయని ఇందులో పిండితే సరిపోతుంది. ఇది 1-2 రోజులు నిద్రపోవాలన్నమాట, పడుకోవాలి. అంటే నిద్రపోవడం అని మీకు తెలుసు, బాగా స్లీప్గా 24 అవర్స్ ఇంట్లో లేపినా లేకుండా నిద్ర, బండ నిద్ర అంటారు, కుంభకర్ణ నిద్ర, అలా పోకూడదు అనమాట. ఇలా పచ్చి ముక్కలకి ఇలా కలిపేసాను చూసండి. మనం అన్ని పొడులు లేవు, అబ్బా ఇప్పుడు పచ్చడికి ఏమీ రెడీగా అన్ని ఇంగ్రీడియంట్స్ లేవు అని ఫీల్ అయ్యేవాళ్ళు ఇలా మ్యాంగోకున్న గ్రేవీని మాత్రం తీసేసి ఇలా అప్లై చేసామనుకో, ఇందులో మామిడికాయకి పట్టిన పులుపు ఇందులో ఆల్రెడీ ఉంటుంది. ఆ పులుపు సరిపోదనుకుంటే ఒక నిమ్మకాయ పిండుకుందాం, లేదంటే ఇలా ఉంచేద్దాం అనమాట. ఇలా 3 రోజుల పాటు ఇలా ఉంచిన తర్వాత ఫోర్త్ డే మనం తింటే ఇది చేదుగానే ఉంటుంది. చేదు మనకు చాలా అవసరం. అలా లేదు అంటే కొంచెం బెల్లం తీసుకొని వేసుకున్నా కొంచెం తగ్గుతుంది. అయినా సరే అలా వేయటం లేదు, ఇలానే ఉంటుంది బావుడిగా. ఇందులో మీరు కావాలనుకుంటే 2-3 పాత ఉన్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు, లేదంటే కొత్తగా పెట్టిన మామిడికాయ ముక్కలు వేసుకోవచ్చు. ఇందులో ఒక మామిడికాయ ముక్క కూడా ఉంది అన్నమాట. ఇందులో ఏది ఉంటే అది చెప్తున్నానన్న. సో ఇలా బాగుంటుంది, ఈ పులుపు సరిపోతుంది. ఇది రెడీ అయిపోయింది. ఇన్స్టెంట్గా కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. అయితే ఇప్పుడు నేను నూనెలో ఇవి వేయించేస్తున్నాను అన్నమాట. వీటిని దోరగా వేయించేసి, నేను ఆల్రెడీ ఏంటంటే ఒక అన్ని రకాల పప్పులు ఉంటాయి కదా ఇంట్లో అన్ని రకాల పప్పులతోని ఇలా కరివేపాకు, మనకు మిరపకాయలు ఎండు మిరపకాయలు లేవనుకోండి, పచ్చిమిరపకాయలనే కొంచెం ఎండిపోయి ఇంట్లో కనిపిస్తూ ఉంటాయి వాటిని, అండ్ కొత్తిమీరని, తర్వాత పుదీనాని, కరివేపాకుని అన్నీ ఎండిపోయిన వాటితోని అండ్ పప్పులు కలిపి ఇలా పొడి చేసి పెట్టుకున్నాను అన్నమాట. ఈ పొడి చేసి పెట్టుకున్న వాటికి ఇన్స్టెంట్గా మనకు రకరకాలుగా ఒకే ఐటెంని రకరకాలుగా చూపించాలనుకుంటే ఇలా చూపించవచ్చు. నేను మళ్ళీ ఒక బౌల్ తీసుకుంటున్నాను. ఇవి వేగాయి. వీటి కాంబినేషన్లో కొంచెం మీరు కూరలా కావాలి కొంచెం అనుకుంటే మీరు ఏం చేస్తారంటే కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ని వేసుకుంటే అది కొంచెం గోధుమ కలర్లో వేగిన తర్వాత ఈ ముక్కలు వేసేసి పొడి కానీ లేదంటే కూరలా చేసుకోవచ్చు. నేను ఈ ముక్కలకి ఏం చేస్తానంటే మనకి ఎంత కావాలంటే అంత పొడి, దీంట్లో ఆల్రెడీ ఉప్పు ఉంది, ఇలా పొడి చేసి ఇది గ్రైండ్ చేసుకున్నా కూడా పొడిలాగా అయిపోతుంది. అంటే మీకు కాకరకాయ పొడి, మునగాకు పొడి, కరివేపాకు పొడి ఎలాగనో ఇలా వెరీ సింపుల్. చూడండి, ఇదొక ఐటెం రెడీ అయిపోయింది. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి. వీటిని నేను ఆనియన్ కట్ చేసి వాటితో గ్రేవీ లాగా చేస్తే ఎలా ఉంటుంది అంటే, నూనెలో వేయించలేనంటే దీనికి నేను ఇందులో ఇట్లా గట్టిగా పిండలేదండి. ఉప్పు వేసి చాలామంది చేదుని పిండేస్తారు, పిండలేదు. కొంచెం ఒగరొగరు పచ్చి పచ్చి ఇదంతా ఉంటుంది కదా. మీకు జనరల్గా ఏంటంటే ముక్కలు వడబడిన తర్వాత ఇంకా కొంచెం చేదు తగ్గుతుంది. అప్పటికప్పుడే పచ్చివనుకోండి చేదు అస్సలు తగ్గదనమాట. అందుకోసం వీటిని ఇలా వేయించేసుకున్నాం. ఆల్రెడీ మనకి కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది, కాకరకాయ పొడి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయతో గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. కాకరకాయ ముక్కల్ని నూనెలో వేయించి తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం గ్రేవీ కర్రీ లాగా కావాలని. వీటి తగ్గట్టుగా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ నూనెలో వేగాయి కాబట్టి వీటికి ఆయిల్ తక్కువే పడుతుంది అన్నమాట. నేను ఇంత క్వాంటిటీ అంటే పెద్ద పెద్ద గడ్డలున్న ఎర్రగడ్డలు అంటారు కదా, ఎర్ర ఉల్లిగడ్డలు అనమాట. వాటిని ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. వీటిని గోల్డిష్గా అంటే గోధుమ రంగులో వచ్చేలాగా మనం చేసుకోవాలి. నేను కొంచెం ఏంటంటే ఆయిల్ తీసేస్తాను.
ఇందులో ఉన్న ఆయిల్ అంతా పనికిరాదు. నాకు ఇలాంటివి మియా మియా పిల్లి అనేటివి ఉన్నాయి. మంచిగా ఇలా అంటే అందరూ పాత గుడ్డలు, ఇంట్లో మిగిలిపోయిన గుడ్డలు, జాకెట్ ముక్కలు, డ్రాయర్లు కూడా ఆఖరికి వేరే వాళ్ళ బనీన్ గుడ్డలు ఇవన్నీ పెడతారు. నేను ఇంత ఆయిల్ని తీసుకుంటున్నాను, కొంచెం ఆయిల్. మసిగుడ్డ అంటే లక్ష్మీదేవితో సమానం. ఆ లక్ష్మీదేవి లాంటి గుడ్డని మనం పవిత్రంగా చూడాలి. కాలు కింద పెట్టి తొక్కకూడదు అండ్ ఏది పెట్టి తూడవకూడదు అనమాట. ఇట్లాంటివి కొనుక్కోండి, ఈజీ ఉంటుంది. మీరు ఇట్లా పట్టుకోవచ్చు. ఇది మంచి ప్లాస్టిక్ అనమాట. ఈ ప్లాస్టిక్ ఏంటంటే మన చేతులు కాలవు, అలాగే మన గిన్నె కూడా మనకు అంటుకోదు, వీటికి కూడా ఏం అంటుకోదు. వేడి వేడి గిన్నె పట్టుకున్నా తీసుకోవచ్చు. ఇలాంటివి దొరుకుతాయి మార్కెట్లో అనమాట. సో ఈ పక్కన పెట్టేద్దాం. ఆయిల్ తీసేసాను. ఈ దీంట్లో మనం ఇంత క్వాంటిటీ ఉన్న ఆనియన్ వేస్తున్నాను. ఎప్పుడైనా మీరు కాకరకాయ చేయాలనుకోండి, ఒకే వెరైటీ ఇంత చేసి పెట్టనుకో పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవ్వరు తినరనమాట. ఇలా చేస్తారనుకోండి ఈజీగా అందరు తింటారు. 2-3 వెరైటీలు ఉంది, దీంతో ఒక ముద్ద దాంతో ఒక ముద్ద అన్నట్టుగా అందరూ ఈజీగా తినగలుగుతారు. లేదు అంటే ఒకటే కూరతో ఏం తింటామని అన్నం సరిగ్గా తినరనమాట. మన సిమ్లో ఉన్న స్టవ్ని కొంచెం పెడతాం. ఇది గోల్డిష్గా ఫ్రై చేసుకో. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలు దీనికి అప్లై చేసి దీనికి కారం, ఉప్పు, కొత్తిమీర లాంటివి ఏమైనా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఆప్షన్ అది అనమాట. అయినా సరే నేను ఇందులో షుగర్ యాడ్ చేయట్లేదు, బెల్లం యాడ్ చేయట్లేదు. చాలామంది కాకరకాయ తినాలంటే షుగర్ బెల్లం వేస్తారు. ఏమి వేయకుండానే నేను వంట రెడీ చేస్తున్నాను. వీటిని నేను ఓకే ఇట్లా అంటే పచ్చి స్మెల్ పోయి కొంచెం గోల్డిష్గా గోధుమ రంగులో వచ్చేలాగా చేస్తున్నాను. వీటికి నేను మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, ఉప్పు వేసి పిండలేదు నేను. ఇది గ్రేవీ కర్రీ. మనకి గ్రేవీ కావాలి, కర్రీ ఫ్రై లాగా ఉంటే అన్నంలో సరిగ్గా సరిపోదు, స్టఫ్ లాగా ఉంటుంది, స్నాక్ లాగా ఉంటుంది అనుకునే వాళ్ళకి దీనికి నేను తగ్గట్టుగా ఇది కారం బాగానే ఉంటుంది, గుంటూరు వారి కారం అన్నమాట. దీనికి 1 జస్ట్ ఆఫ్ వేస్తున్నా. మీరు కూడా ఇంట్లో ప్లాస్టిక్ వాడకండి, ఇట్లాంటి గాజువి బాగా దొరుకుతున్నాయి, బరువుగా ఉంటాయి, పెద్దవాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కానీ ఇందులో గాజు దాంట్లో ఉంటే సేఫ్ సైడ్గా ఉంటుంది. మా ఇంట్లో అన్ని గాజు పదార్థాలే వాడుతున్నాను, గాజే. నేను హోమ్ కిచెన్ చేస్తాను, అప్పుడు చూపిస్తాను మీకు. తర్వాత దీనికి తగ్గట్టుగా సాల్ట్ అండ్ వాళ్ళు ఇందాక చేసిన కాకరకాయ పచ్చడిలో ఆల్రెడీ సాల్ట్ ఉండింది. పొడిలో కూడా ఏంటంటే కాకరకాయ పొడి లాగా చేశాను కదా, కాకరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసి ముక్కలు కూడా దాంట్లో కూడా సాల్ట్, దానికి దాంట్లో సాల్ట్ వేయలేదు, దీంట్లో సాల్ట్. అంటే మనం మామిడికాయ ముక్కలు కొలత ప్రకారం చేసేటప్పుడు ఒకటికి కొంచెం తక్కువగా చేసి ఉప్పు వేస్తాం కదా, ఉప్పు ఎక్కువగా తినేవాళ్ళు ఉప్పు ఎక్కువ తినవచ్చు, ఉప్పు తక్కువగా ఉంది. 1.5 వేసాం కాబట్టి ఇది సరిపోతుంది.
ఓకే, ఈ రెండు పక్కన పెట్టేస్తున్నాను అంతే. ఇది కొంచెం కూర మగ్గితే అంతే. కాకరకాయ ఇందులో నేను సాల్ట్ ఎందుకు వేయట్లేదు అంటే ఉల్లిగడ్డలో ఆల్రెడీ స్వీట్నెస్ ఉంటుంది. ఆ ఉల్లిగడ్డ ఏంటంటే కొంచెం గోధుమ రంగులో ఉడికిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కాకరకాయలో ఉన్న చేదుని అది స్వీకరిస్తుంది అనమాట. ఎంత గొప్ప గుణమో తెలుసా కాకరకాయలో ఉంచున్న చేదుని ఉల్లిగడ్డ గ్రహించడం అనేది. అప్పుడు ఆ చేదుని కాస్త తీపించేస్తుంది. అందుకే మంచి వాళ్ళ పక్కన స్నేహం చేస్తే చెడు వాళ్ళైనా కూడా మంచితనం అలవాటు చేసుకుంటారు అనేది దీని నుంచి మనం నేర్చుకోవచ్చు అనమాట. ఇది ఫ్రై కదా, అప్పుడు ఏం చేస్తారు అంటే మీరు ఇట్లాంటి మూతలు, కుక్కర్ మీద మూతలు ఇలా ఉన్నాయి కదా, చేతులతో ఇలా ముట్టుకోకుండా కాలకుండా ఇలా పెట్టుకోవాలి. పక్కకి ఏంటంటే మగ్గుతుంది. మగ్గిన తర్వాత కాకరకాయ గ్రేవీ కూర రెడీ అయిపోతుంది. దీనిలో నేను వాటర్ పోయట్లేదు, ఎందుకంటే ఇలా మూత పెట్టగానే దానికి వచ్చిన ఆవిరి కొంచెం పడి నీళ్ళ చుక్కలు పడతాయి. తర్వాత మూత తీసేస్తాను. ఇలాంటి కూరలు ఏంటంటే ఇలా ఆనియన్ వేసిన కూర ఎండాకాలమైనా ఏ సీజన్లో అయినా ఏంటంటే మెయిన్ ఎండాకాలంలో నిల్వ ఉండదు. అది 1 or 2 డేస్లో అయిపోవాలి. లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనం అవాయిడ్ చేస్తున్నాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టకండి. అన్నీ చెప్తున్నారు ఫ్రిడ్జ్లో మీరు ఏం పెట్టారంటే ఫ్రిడ్జ్లో పెట్టే పెడుతున్నాం. ఎందుకంటే బయట ఇప్పుడు తయారైన వస్తువులన్నీ కూడా ఇమీడియట్లీ తొందరగా పురుగు పడుతున్నాయి అన్నమాట. బయట మనం కొనుక్కొచ్చుకొని ఎక్కువ ఎక్కువ ఒకేసారి షాపింగ్కి వెళ్ళలేము, ప్రతిసారి మనకు కుదరదు, ఆఫీసు, ఇంట్లో పని, షూటింగ్స్, రకరకాల అందరికీ రకరకాలు ఉంటాయి. అంటే ఒకేసారి షాపింగ్ తెచ్చి పెడతారు. ఆ పెట్టినప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయి మనం షాపింగ్ చేయలేరు అని తెచ్చుకున్న ఫ్రిడ్జ్లో ఐటమ్స్ సరిపోవు. అందుకోసం ఏం చేస్తారు అంటే మీకు కావాల్సిన కొన్ని పదార్థాలు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఆఫ్టర్ that కొన్ని బయట పెట్టుకొని తొందర తొందర అయిపోయి తొందర తొందర యూస్ చేయండి. ఏది ఖరాబ్ అవుతుంది అనుకుంటే దాన్ని ముందు వాడండి. తర్వాత ఇది మంచిగా ఉన్న ముందు వాడేసి ఖరాబ్ అయిన తర్వాత నెక్స్ట్ వాడేస్తే మనకి తెచ్చుకున్న మంచి పదార్థాలు కూడా వేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో 2 నిమిషాలు నేను పెట్టేసుకున్నాను. ఇది కాస్త మగ్గినట్టు అయిపోతుంది. చాలామంది ఏంటంటే దీన్ని గ్రైండ్ చేసి కూడా మిక్సీలో గ్రైండ్ చేసి కూడా వేస్తారు. అలా చేసినా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వకపోతే ఆ గ్రేవీ కూడా వేస్ట్ అవుతుంది. చాలా వరకు మనము పాలక్ పన్నీర్ అని, పన్నీర్తో చేసిన ఐటమ్స్ కానీ, మేతి రైతా అనేసి రకరకాల మన హోటల్స్ దాబాల్లో చూస్తుంటాం. వాటిని కూడా తొందరగా గ్రైండ్ కుక్ అవ్వాలంటే వాళ్ళు గ్రైండ్ చేసి వేసేస్తారు. గ్రైండ్ చేస్తే గ్రేవీ గ్రేవీలా కనిపించేస్తుంది. సో అందుకోసం నేను అలా కాకుండా ఏంటంటే ఇలా ఉంటే కూరలాగా ఉంటుంది, బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మనం మూత పెట్టిన అవసరం లేదు. 2 నిమిషాలు అయిన తర్వాత ఉడికిపోతుంది. ఇంకా ప్రస్తుతం అయితే ఈ పొజిషన్కి వచ్చిందనమాట. ఈ ఆనియన్ కూడా కనిపించదు కొద్దిసేపు ఉడికిన తర్వాత, అది కూడా చూపిస్తాను.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మరీ గ్రేవీ గ్రేవీగా కాదు, అటన్ ఫ్రై ఫ్రైగా కాదు, ఇంకో ఇలా అన్నమాట. సో మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆల్రెడీ నూనెలో వేగినవే కాబట్టి ఓన్లీ మనం ఆనియన్ వేగడానికి మాత్రమే ఇంతసేపు మనం ఫ్రై చేసుకున్నాం, అంతే. Very simple. మూడు రకాల కాకరకాయతో వెరైటీస్ రెడీ అయిపోయాయి. కాకరకాయ ఫ్రై, గ్రేవీ, కర్రీ. ఏమైంది? ఫ్రై కూర, గ్రేవీ కూర, కాకరకాయ పొడులతో వేసిన కాకరకాయ పొడి కూర. ఇది కాకరకాయ నిల్వ పచ్చడి, పచ్చి ముక్కలతో చేసింది. ఒకేసారి కాకరకాయతో మూడు వెరైటీస్ ఆఫ్ కర్రీస్ రెడీ అయిపోయింది. నేను మూడు రకాల కూరలు చేసుకుంటే ఇంట్లో ఇది కాకరకాయ పచ్చడి కాబట్టి, నిల్వ పచ్చడి కాబట్టి 3 రోజుల తర్వాత ఇది ఏంటంటే పచ్చి నుంచి కొంచెం మాగి మాగి చేంజ్ అయిపోతుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఫస్ట్లో ఒక 2 డేస్ మాత్రం కొంచెం చేదుగా ఉంటుంది. తర్వాత తర్వాత మాగిన తర్వాత ఏమనిపించదు. ఇది కాకరకాయ పొడి, అంటే పొడిలాగా అంటే గ్రైండ్ చేయలేదు, ముక్కలు ఉంచాను. ముక్కలు గ్రైండ్ పట్టుకుంటే పొడిలాగా అయిపోతుంది. ఇలానే ఉంచుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇది కాకరకాయ పొడి కూర, ఇది కాకరకాయ గ్రేవీ కూర. మరి ఇలాంటి బోల్డ్ రకాల వెరైటీలు మీరు చేసుకోవచ్చు. కాకరకాయని చేదని చాలామంది తినరు. నాకైతే ఫస్ట్లో కాకరకాయని చూస్తే కొన్ని కూరగాయలు కొన్ని రకాలుగా భావించుకుంటాను. అంటే పొట్లకాయని చూస్తే ఏంటంటే పాములాగా, బోడ కాకరకాయ కాకరకాయ చూస్తే వాటిని ముసలిలాగా, అంట ఇట్లా అంటే గగురు గగురు ఉంటుందిగా. మళ్ళీ వంకాయని చూస్తే తలపైన మేకు వేసుకొని అసహ్యంగా నల్లగా ఉంటుందని, ఆ కూరలు గడ్డి కూరలని, ఇలా కొన్ని కూరగాయలు అసలు నేను తినను. అట్లాంటి కూరగాయలను కూడా నేను ఇప్పుడు తింటున్నాను అని అంటే హెల్త్ పరంగా తెలుసుకున్న తర్వాత పెద్దవాళ్ళు చెప్పినవి ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ఇలా వెరైటీ వెరైటీ ఆఫ్ డిఫరెంట్గా చేసుకుంటే ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చూస్తున్న వాళ్ళు కూడా ట్రై చేస్తారు. మరి వేణు టీవీని చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంటకు బెల్ కొట్టండి. Thank you so much. మంచి వీడియోల కోసం నేను మీ వేణువు. ఈ అబ్బాయి చాలా మంచోడు, రెడీగా ఉంటారు.